హాయ్ అండి, I'm Doctor Nagarjuna Balla, consultant cardiologist at Sivaprasad Hrudayalaya. ఈరోజు మనం కొలెస్ట్రాల్ గురించి మాట్లాడుకుందాము. సో నార్మల్గా కొలెస్ట్రాల్ వాల్యూస్ ఎంత ఉండాలి? కొలెస్ట్రాల్ టెస్ట్ చేసినప్పుడు చాలా వాల్యూస్ ఉంటాయండి. సో మనం చూడాల్సినవి ఏంటంటే total cholesterol, H D L cholesterol, L D L cholesterol and triglycerides. Total cholesterol నార్మల్గా లెస్ దెన్ టూ హండ్రెడ్ ఉండాలి, L D L cholesterol less than hundred ఉండాలి, triglycerides less than one fifty ఉండాలి and H D L more than sixty ఉండాలి. అదే మనం హార్ట్ పేషెంట్స్కి వచ్చినట్లయితే ఈ హార్ట్ పేషెంట్స్లో మనం మెయిన్గా చూడాల్సిన కొలెస్ట్రాల్ ఏంటంటే ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అనమాట. ఈ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ రీసెంట్గా హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళలో, నెక్స్ట్ రీసెంట్గా బైపాస్ అయిన వాళ్ళలో, లేకపోతే family history of heart diseases ఏమైనా ఉన్నా, లేకపోతే ఫ్యామిలీలో కొన్ని హైపర్ కొలెస్ట్రాలీమియాస్ అని చెప్పి ఉంటాయి, రన్ అవుతాయి, వాళ్ళల్లో ఎంత ఉండాలి అంటే cholesterol, L D L cholesterol mainly it should be less than seventy five ఉండాలన్నమాట. కొలెస్ట్రాల్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అంటే ఫస్ట్ నార్మల్ పర్సన్స్ ఉన్నారనుకోండి, ఏ కోమార్బిడిటీస్ లేకోకుండా ఫస్ట్ థింగ్ ఏంటంటే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అనమాట. ఫుడ్ హ్యాబిట్స్, జంక్ ఫుడ్స్ తినకోకుండా హెల్దీ ఫుడ్ తినటము, రెగ్యులర్గా వాకింగ్ చేయటము, ఇవన్నీ చేసుకుంటే కొలెస్ట్రాల్ తగ్గే అవకాశం ఉంటుంది అనమాట. అదే cardiac patients, next kidney patients కానీ, లైక్ ఫ్యామిలీ హిస్టరీలో ఈ హార్ట్ డిసీజెస్ ఉన్నా, లేకపోతే ఫ్యామిలీలో కొలెస్ట్రాల్ హైపర్ కొలెస్ట్రాలీమియా రన్ అవుతున్నా వాళ్ళు ఏంటంటే మందులు వాడాలి. సో ఆ మందుల గురించి మనం నియరెస్ట్ డాక్టర్ గారిని కలిస్తే వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారు.